శాంతి కావాలి భరతకాలి మనిషిల దగ్ర్ని దకిందుకు ఒక చోటు అద్భుతమైన చోటు కావాలి అని ఫోర్ట్ కుంటున్న వాళ్ళమంతా అది ఏనైల్ల మెర్సి మగరెట్ పది ఏనైల్ల కితం నాకు తెలుస్తే ఈ వాళ్ళ మెర్సి మగరెట్ కేవలం పూల గురించి మాత్రమే లేదా చిలుకల గురించి మాత్రమే లేదా ప్రకృతి వర్ణలకు సంబంధించి మాత్రమే రాసే కవైత్రి కాదు ఇవాళ ప్రపంచంలో ఏ మూలన ఎక్కడ ఏ కదలిక జరిగినా అలిగిడి ఉన్నా ఆ అలికిడిని అక్షరాల్లోకి తేవడమే కాదు ఎక్కడ ఏ మనిషికి అననుకూలమైనటువంటి మనిషిని తక్కువ చేసే ఏ చిన్న విషయమైనా దాన్ని వ్యతిరేకిస్తూనో లేకపోతే ఖండం చేస్తూనో నిలబడేటువంటి స్థాయికి ఎదిగిన తర్వాత ఆ ఎదిగినత్వం ఆ ఎరుకతో ఇవాళ గవయిత్రిగా మన ముందు ఉన్నది ఈ కవిత్వం ఆయుధాలు మాట్లాడే భాషలో కాదు ఆశలు అర్థం చేసుకునే మౌనంలో రాయబడింది అని తన మాటలు రాసుకున్నది మాటల మడుగు కాలం వాలిపోతున్న వైపు రాసిన కవిత్రే ఇవాళ యుద్ధకాలపు శోక గీతం యుద్ధకాలం ఇవాళ ప్రత్యేకంగా యుద్ధాలు ఏం చేశాయో గాధాలో పసికందులు ఎంత దుఃఖపడ్డారో ఆక్రోషించారు ఇంకా ఇంకా దుఃఖపడుతున్నారు లేదా ప్రపంచవ్యాప్తంగా మనుషులు యుద్ధాల వల్ల ఎంత దుఃఖాన్ని శోకాన్ని పొందుతున్నారు ఆ కదలికలు ఆ ఆర్తి ఆ ఆక్రందన ఆ ఆక్రోషం లోపల నుంచి వచ్చేటువంటి ఉక్రోషం ఇవన్నీ కలగలిపి ఇన్ని పేజీల పుస్తకం ఇన్ని కవితలు ఇన్ని పదాలు ఇన్ని వాక్యాల సముదాయం గతమంతా తడిచే రక్తమున కాకుంటే కన్నీళ్ళతో అని చెప్పుకున్న మాటలు గతమంతా తడిచే రక్తమున కాదు వర్తమానం అంతా తడుస్తున్నది రక్తములతో కన్నీళ్లతో అని చెప్పడం చెప్పబోనుకోవడం ఈ కవిత్వ లక్ష్యం కవులేం చేస్తారు కవులేం చేస్తారు రాసి పుస్తకంగా తెచ్చుకుంటారు నలుగురికి పంచుకుంటారు నీ పుస్తకం గెటప్ బాగుంది నీ పుస్తకంలో చాలా ఒక వెయ్యి కాపీలో ముడిపోయాయి ఆ షాపుల్లో దొరికాయి అంతవరకే కవి కాదు ఈ కవిత్వ పాదాలు ప్రజల్లోకి వెళ్ళి ప్రజలలో మధ్యన ఒక ఆ కవితతో మమేకమై దారిలో ఉన్న అంశాలని తమలోకి తీసుకొని స్పందించి ఈ కవిత ద్వారా జరుగుతున్న విషయాల్ని తిరిగి తిరిగి ఆలోచించి ఈ మొత్తం జరుగుతున్న విషయాలపై స్పందించేటువంటి ఒక ప్రసార మాధ్యమంగా కవిత్వం ఇవాళ అవసరమైన కాలంలో ఆ అవసరమైనటువంటి పనిని మెరిసి నిక్కచ్చిగా నిర్భయంగా నిస్సంకోచంగా ఈ కవిత్వ భాషతో ఇవాళ యుద్ధకాలపు శోకగీతం చావు ఇప్పుడు అంతర్జాతీయ భాష చావు కేవలం వ్యక్తిగతంగా జరిగేటువంటి ఒక చర్య కాదు అది అంతర్జాతీయ భాషగా మారిపోయింది జీవితం మాత్రం అనువాద అర్ధాలు కోల్పోయింది ఒక్కో శరణార్థి శిబిరం ఇప్పుడు ఒక్కో మూసిన పుస్తకాల గదిగా మారింది అక్కడ పదాలపై నీరు కురుస్తోంది ఇక్కడ మనుషులుండేవారు ఉండేవారు అని వాక్యం ఇంకా బయటపడలేదు అని యుద్ధం జరిగాక యుద్ధానంతరం ఆ శిథిలాల మధ్య ఉన్నటువంటి ప్రతి జీవిని జీవి మన కళ్ళ ముందుకు వస్తుంటే వాళ్ళ ప్రసార మాధ్యమాల ద్వారా మన లోపల మనకనిపించేటువంటి అంశాలు అటువంటి అంశాలని తీసుకొని మెర్సీ మార్గరెట్ దీంట్లో ఎంత పరిణతి అంటే నేను ఏకబిగిన చదువుకుంటూ పోయాను ఏక బిగిన చదువుకుంటూ పోతూ ఉంటే మామూలుగా బీపీ పొద్దున పూట బీపీ టాబ్లెట్ వేసుకుంటాను నాకు అలవాటు ఆ బీపీ టాబ్లెట్ వేసుకుంటే ఆ రోజు బ్రహ్మాండంగా బీపీ బాగుంది బీపీ బాగుంది శివరికి రావడం లేదు శివరికి రావడం లేదనుకుంటాను ఈ కవిత చదువుతుంటే పెరిగిపోయింది ఈ కవిత చదువుతుంటే నా లోపల యుద్ధాలే జరుగుతుందంత నా లోపల కన్నీళ్ళు కన్నీళ్ల కట్టలు తెగి నాకు తెలియకుండానే నా కనుకొనకల నుంచి కన్నీటి చిప్పిల్లినటువంటి ఒక అనుభవం మనం ఎక్కడున్నాము మనం ఏ స్థితిలో ఉన్నాం మన మధ్యన మన పక్కన మన దూ మనకు దూరంగా ఎంత విధ్వంసం ఎంత అకృత్యాలు ఎన్ని దారుణమైనటువంటి విషయాలు జరుగుతున్నాయి అది యథాతథంగా తీసుకొచ్చి కవితలో పెట్టిన తర్వాత ఒక పాఠకుడిగా నాకు వచ్చిన స్పందన ఈ పుస్తకం ఇవాళ పైడి జయరాజ్ ఆడిటోరియంలో ఆవిష్కరించుకుంటున్న ఈ పుస్తకం కొన్ని లక్షల కాపీలు జనంలోకి వెళితే నాకొచ్చిన స్పందనే వాళ్ళకు కూడా కలిగితే ఒక్క పిడికిని బిగుసుకోదా మనమంతా ఒకటవమా ఈ యుద్ధాలు వద్దు ప్రతి ఒక్కరూ బతకాలి ఆ పిల్లలు ఏం చేశారు ఆ పెద్దలు ఏం చేశారు వాళ్ళు బతకడానికి లేనటువంటి ఒక భూమిని మీరు ఎందుకు కల్పిస్తున్నారు అనేటువంటి ఒక మాట రాదా ఆ మాట వచ్చిన కాలం ఆ మాట వచ్చే కాలం మనకు కావాలి ఇప్పుడు యుద్ధాలు లేని కాలం కావాలి ఇప్పుడు మనుషులందరము మేము బతుకుతాం మేమందరము బతికేటువంటి హక్కును ఉన్నవాళ్ళం అని చెప్పగలిగే చెప్పేటువంటి ఒక స్థితి రావాలి ఆ స్థితి కోసం ఇవాళ మెర్సీ మార్గరేట్ మనందరి తరఫున ఒక గొంతుతో ఈ శోక గీతాన్ని ఆలపిస్తుంది ఇది అనేక శోక గీతాల సమ్మేళనంలాగా ప్రపంచమే మనం బోల్డెన్ టీవీలో చూస్తున్నాం అక్కడ దేశ దేశాలు మనం అనుకుంటున్నటువంటి అన్ని అగర దీనికి ఖండం చేస్తూ లక్షల సంఖ్యలో జనం కొడుతున్నారు ఈ శోక గీతాన్ని ఆపమని ఇవాళ ఆ శోక గీతానికి సంబంధించిన మొత్తం కదలికలని ఈ కవితలో తీసుకొచ్చిన మెర్సి మార్గరెట్టిని శాంతిదూత అందామా లేదా అంబాసిడర్ అందామా ఈ వాయిస్ని మన నుంచి ప్రపంచం దాకా చెప్పు చెప్పడానికి మనమందరము కలిసి ఈ సభ ద్వారా పలుకుతున్నామని చెప్పడానికి పుస్తకం ఒక ఆవిష్కరణ సందర్భం ఈ ఆవిష్కరణ సందర్భంలో పుస్తకాన్ని ఆవిష్కరించుకుందాం ఈ సభ చూస్తే ఏడున్నరకు మొదలైంది గంభీరమైన పాటలు విన్నాం వెనక వెనక చూస్తే గంభీరమైన ఉపన్యాసకర్తలు ఉన్నారు ఒక్కొక్కరు అన్నట్టుగా ఉన్నటువంటి వాళ్ళు సమయాన్ని నేను ఇవాళ ఈ మైకుతో ఇట్లా ఇట్లా అని సైకల్ చేయడమేమి ఉండదు మనం అందరం తొమ్మిది గంటలకల్లా వెళ్తాం కాబట్టి తొమ్మిదింటి వరకు సభ జరుపుకునేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి నేను ఇకపై అక్కడ ఒకరి తర్వాత ఒకరిని పిలిచే కార్యక్రమం మాత్రమే చేస్తాను ఇప్పుడు పుస్తకాన్ని ఆవిష్కరించుకో ఆవిష్కరించుకుందాం ఆవిష్కర్త మా అన్నయ్య మా అందరికీ పెద్దన్న సతీష్ చందర్ గారిని పుస్తకం ఆవిష్కరించి ఆ తర్వాత మాట్లాడమని కోరుతాను